వ్యూహమే ఉంటుంది.
అంటే బీజేపీ లెక్కలు బీజేపీకి ఉన్నాయంటారు. ఏదో సర్వేలు చేయించుకుంటారు గ్రౌండ్ లెవెల్ వాళ్ళకంటారు. మొత్తం జీరో అయ్యే ఛాన్స్ ఉంటే ఖచ్చితంగా పొత్తుతో వెళ్తారు. కనీసం సింగిల్ డిజిట్లోనైనా స్థానాలు సంపాదించుకోగలిగితే తన సత్తా తన బలం చూపించుకోవడానికి ఎన్నికలకు వెళ్తారనేది. అదే ఉంటే కనుక హంగు లాంటిది ఏమన్నా వస్తే ఆఫ్టర్ రిజల్ట్ అప్పుడు బీజేపీ తన సత్తా చూపించుకోవాలనుకుంటుందా?
అది అంచనా వేసే అంత పిచ్చిదేం కాదు భారతీయ జనతా పార్టీ. ఏది జీరో వస్తే కాబట్టి పొత్తు పెట్టుకుంటాం అనేది మెంటాలిటీ లేదు.
జీరో వచ్చినా సింగిల్గా వెళ్ళినా రెడీ అవుతుందా?
సింగిల్గానే వెళ్తాయి.
ఉమ్,
ఇంతకుముందు వెళ్ళలేదా ఏఐడిఎంకేతో కానీ ఇక్కడ కానీ తమిళనాడులో కూడా సింగిల్గానే వెళ్ళింది కదా.
ఉమ్,
అది బేసిక్గా అది ఒక ప్లేస్ కోసం వెయిట్ చేస్తుంది.
ఉమ్.
అది రాష్ట్ర నాయకత్వాలు బలంగా ఉంటే కనుక ప్లేస్ అందుకోవడం సులభం.
అంటే కొంత ఓటు బ్యాంకు అంటే గెలిచేద్దని చెప్పలేం కానీ మధ్యతరగతిలో కొంత vote bank, educated vote bank, మేధావుల ఓటు బ్యాంకు ఖచ్చితంగా, అలాగే హిందుత్వ ఓటు బ్యాంకు, ఈ నాలుగు కేటగిరీలో చూసుకున్నప్పుడు ఎంతో కొంత ప్రతి నియోజకవర్గంలో ఓటు బ్యాంక్ అనేది చీల్చుతుంది సింగిల్గా వెళ్తే. అది మిగిలిన పార్టీలకి దెబ్బ కదా.
అది ఖచ్చితంగా అవుతుంది. అది అవ్వాలనే చూస్తుంది కదా, తన బలం ఎంతో తెలుసుకోవాలనుకుంటుంది. వాస్తవంగా చెప్పాలంటే బీజేపీలో తెలుగుదేశం నుండి వచ్చిన వాళ్ళు, లేదంటే తెలుగుదేశం ప్రేమతో ఉన్నోళ్ళు, లేదా ఈ మూమెంట్లో సెంటర్లో కూడా పవర్లో ఉన్నాం మనం కూడా ఇక్కడ పవర్లోకి వచ్చేస్తే అప్పుడు పవర్ సోర్స్ అనుభవించ.
ఉమ్.